ఏమి? సరే సరే.
ఏ చిన్నగా, ఏ చిన్నగా చిన్నగా ఏర్రా వాడు?
ఇది ఫోన్ మాట్లాడమేంటన్నా,
ఒరే ఇడు ఏందిరా, మనం పని చేస్తుంటే వాడు తప్పించుకొని నొక్కుతున్నాడు.
నేను ఏదో టక్కర్ చేస్తున్నాను పనిలో,
ఇడంతా పని నీ టక్కర నీకు ఏదో ఒకటి చేద్దామే, ఓనర్కి చెప్పి ఏదో ఒకటి తీసేపిద్దాం.
తీసేపిద్దాం.
వీడు వీడు మనకు అంత మనం పని చేసి మనకి డబ్బులు ఇవ్వాలంటే ఎట్టవుతుంది?
సరే సరే, కానీ ఇప్పుడు సరే, మళ్ళీ మనం మాట్లాడుకునేది తెలుస్తుంది. కానీ
సరే సరే.
నిజంగా చేసినట్టు అంతే, ఏం లేదు.
తీయన్నా.
ఈడు ఒరే ఈడు ఇప్పుడు వచ్చింది కాదు.
అవును,
ఒరే మనం యాడ్ నుంచి వచ్చింది పనికి?
కడప నుంచి వచ్చింది ఎందుకురా?
ఒరే కడప నుంచి వచ్చే ఏమమ్మ ఫోన్ చేశారా?
నా ఐదు మా అమ్మ ఫోన్ చేసిందన్న, ఐదు నిమిషాలు అంతే.
ఐదు నిమిషాలను అర్ధ గంట సేపు రాలే.
ఎప్పుడురా నువ్వు?
మా అమ్మ ఫోన్ చేసిందన్న,
కాదురా పని అన్నీ మేము ఎత్తేసినాం, నువ్వు ఎప్పుడురా వచ్చేది?
ఓనర్కి తెలిస్తే ముగ్గురిని తీసేస్తాడు.
నేను కూడా చేసిన కదన్నా.
నువ్వు పోయి ఫోనే మాట్లాడుతావు కదరా.
అన్న ఐదు నిమిషాలు అన్న, మా అమ్మ ఫోన్ చేసి వద్దులే అన్న, మా అమ్మ
రే ఈయన గురించి ఓనర్కి చెప్పాలరా మనం, వీడంతా దొంగ అంత.
చెప్దాంలే.
మా అమ్మ ఫోన్ చేసిందన్న, ఐదు నిమిషాలు అంతే.
ఆడ మీ అమ్మ ఫోన్ చేసిందిరా నువ్వు అంతా.
కానీ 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 ఇదా
దీని గురించి ఓనర్కి చెప్దాంలే దీని గురించి.
చేస్తున్నలే చేస్తున్నలే అన్న.
సరేలే.
రే ఏందిరా ఇదే మనం ఎత్తేది?
ఏమి
ఒరే మనం ఏమైనా పని చేస్తున్నాము వాంత చేపిద్దాము, ఎందుకంటే మనమే వాడు ఏటపోయినరా వాడు.
వాడితో ఎత్తిద్దాం. ఏడోడు వాడు పని చేస్తుంది.
సరే వాడిని పిలిపించి ఇది వాంత ఎత్తిద్దాం రే.
రే రే ఇరా ఎత్తుదాం దా ఎత్తు.
రే రా ఎత్తుకరా.
మా వల్ల కావటం లేదు, ఎత్తు నువ్వు ఎత్తుడు.
నా బరువు ఉంటుందన్న, నేను ఎత్తలేను.
ఏ ఎత్తుకరా, మేము ఇప్పటిదాకా ఎన్ని ఎత్తేసినాం రా మేము.
ఎత్తను. నాకు బాగాలేదన్న, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి.
ఏ బాగలేదంటే అవన్నీ కుదరవమ్మా.
కిడ్నీలు గిడ్నీలు కుదరవు.
ఆహా నువ్వు రావాల్సిందే ఎత్తాల్సిందే, మేము ఒప్పుకోం ఇది.
నేను ఎత్తలేనన్నా స్వామి,
ఏ అవన్నీ మనం కాదురా చేసింది, ఎంతంతలో రాలో చూసుకో.
ముళ్ళు
మేము అన్నీ ఎత్తి ఒక్కరా ఏందిరా నువ్వు?
నేను ఎత్తలేనన్నా, మీ ఇద్దరు ఎత్తండి, ఇలాంటి ముగ్గురం ఎత్తుదాం పట్టు.
ఏ అవన్నీ కుదరవమ్మా, ఎత్తురా ఎత్తురా ఎత్తురా.
ఎత్తు ఎత్తు ఎత్తు.
ఏంద్రా ముగ్గురు వచ్చేది?
నేను ఎత్తలేను.
ఇది ఒక్కటి ఎత్తు.
ఏ ఏంద్రా ముగ్గురు వచ్చేది? ఎత్తుకో.
మాకేం రాదండి.
ఆహా నేను ఎత్తలేను, నేను ఎత్తలేనన్నా.
ఏంద్రా ఏంద్రా నువ్వు ఏంద్రా అంటే?
సన్నీ ఏమైంది సన్నీ?
వాళ్ళు అన్న రంగయ్య కుమారు వాళ్ళు కొట్టిండ్రు అన్న నన్ను పడేసి.
నీతో పని చేసేటోళ్ళు ఏమైంది? ఎందుకు కొడుతున్నారు?
ఏమో రో నన్ను టార్చర్ పెడతారు వాళ్ళు.
అంటే ఏమో ఎట్లా టార్చర్ చేస్తున్నారు
ఏంది నాకు తెలియదు. వాళ్ళు వాళ్ళు పని మొత్తం నేనే చేయాలంటే ఈ బండరాయి నన్ను ఎత్తమన్నారు, నేను ఎత్తలే, నేను ఎత్తకూడదు అది.
వాళ్ళు? ఎందుకు చేస్తున్నారు అట్లా? మరి ముందు నుంచి నా నాకు ఎందుకు చెప్పాలి?
ఏమో మళ్ళీ ఏ ఎందుకులే అని చెప్పలే అన్న, ఈరోజు కొట్టిండ్రు నన్ను.
ఎప్పుడో తీసేస్తాను కదా పనిలో. నేను వాళ్ళతో మాట్లాడతా, ఇప్పుడే వాళ్ళిద్దరు పనిలో నుంచి తీసేస్తా.
సరే సార్.
నమ్మకంగా పని చేసేటోళ్ళు ఇంట కోల్పోతే ఎట్లారా? సరే నువ్వు లేచి నీళ్ళు వాటర్ తాగి ఈ రోజు వరకు నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపో.
ఏమో సార్. సరే సరే సార్, ఓకే
లే పైకి లే. ఏయ్
సార్ సార్
రే మీ ఇద్దరిని నేనేమో మంచోళ్ళు అనుకున్నా, మీరు చాలా చాలా చేసిందని ఇప్పుడే తెలుసుకున్నా.
ఏం సార్, ఏమైంది సార్? ఏం చేసినాం సార్ మేము?
వాడిని ఆ పిల్లోని సన్ని వాడు మీకంటే వయసులో తక్కువవాడు, వాడిని మీరు బండరాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తిపిచ్చి
అవును, పనికి వచ్చినాక అందరం చేయదు సార్. బండరాళ్ళంటే ఎట్టా సార్?
ఇంతలావున బర్రెకున్నట్టు ఉండవు, నువ్వేంద్రా పిల్లోడితో పని చేపించి?
అంటే నేను ఒక్కని నాకు ఒక్కరిని కూలిస్తున్నావు సార్, వాళ్ళకి వేయటం లేదా?
కూలీ నీకు ఇస్తున్నా ముగ్గురికి సమానంగా పంచుకొని పని చేయాలా?
అవును సార్.
నువ్వు అంతలావు రాయి మీ ఇద్దరు కలిసి వాడిని ఒక పెద్ద బండ రాయి తీయమంటే ఇది టార్చరా కాదా? ఏ ఎక్కువ మాట్లాడాకు, నేను అన్ని లేదులే కాదు, నువ్వేరా నువ్వు వానికి భయంకరంగా సాయం చేస్తున్నావు.
లేదులే సార్, మేము చూడలేదులే సార్, లేదులే సార్.
ఇద్దరు కలిసి వాడిని కొట్టిండు.
వాడంతా అబద్ధం చెప్తున్నాడు సార్.
ఏ మాట్లాడాకో, మా చేత చేపించి నువ్వు పేడబాజీ.
లేదు సార్, మా చేత మేము చేసాం.
పిల్లోని పిల్లోని ఆ రకం కొట్టినాడు, గాయాలు.
వాడు ఎప్పుడు ఫోన్లు ఫోన్లు మాట్లాడుకుంటాడు సార్.
ఏందోడు ఫోన్ మాట్లాడు, వాడు నాకు అన్ని వాడు నాకు అన్ని చెప్పిండు.
పిల్లలు గిల్లలు ఏముండదు
ఒక్కసారే ఫోన్ మాట్లాడింది, నాకు ఏనొద్దు, మీలాంటి మోసం చేసి పిల్లల నాశనం చేసి పనులు నాశనం చేయటం నాకు అవడొద్దు. మీరు ఈ రోజు నుంచి పనిలో నుంచి లేరు, వెళ్ళిపోండి.
సార్ సార్ సార్
ఇంకా ఏంది అనవసరం, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అలా అని కాదులే సార్. సార్ లేదు లేదు sir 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 sir
అదో అసలు మీరు
ఒక్కసారి ఛాన్స్
sir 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 ఓ sir sir
వెళ్ళిపోండి. ఏ వెళ్ళిపో, నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో, ఏ వెళ్ళిపో,
సార్ ఒక్కసారి sir sir
sir sir
ఏ వెళ్ళిపో. ఏ నాకు మాట్లాడద్దు,
sir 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 ఒక్కసారి ఛాన్స్ sir, ఒక్కసారి ఛాన్స్
sir sir
అవసరంలే అవసరంలే,
sir, sir ఒకసారి
sir sir sir
వెళ్ళిపోండి.
సార్ ఛాన్స్.
sir.
ఇంకా వెళ్ళిపోండి, ఇంకా అడగకూడదు. వెళ్ళిపోండి, వెళ్ళిపో. Hi friends,
hi friends.
Hi friends.
మరొక షార్ట్ ఫిలిం తోటి మీ మధ్యలోకి వచ్చాం. ఇంతసేపు ఈ వీడియోని చూసినందుకు thank you so much.
Radio అన్నాడు.
అవునవును
సర్లే అడ్జస్ట్ చేస్తే మళ్ళీ చెప్పు.
సరే, ఇంతసేపు ఈ వీడియో వద్దులే, ఫస్ట్ కానీ చెప్దాం. Hi hi friends,
Hi friends,
Hi friends.
ఇంతవరకు లాస్ట్ దాకా ఈ వీడియో చూసినందుకు thank you so much. మన ఛానల్ ఎంతమందికి అయితే తెలియదో వాళ్ళందరికీ ఛానల్ షేర్ చేయండి. మీరు చేసిన సహాయం ఖచ్చితంగా మీకు ఎన్నికి వస్తుంది. Don't forget to like, share, comment and subscribe.
like, share, comment and subscribe.
ఈ మానుకో ఇది
<laughs>
వెళ్ళిపో.
నిన్ను అడిగానండి.